Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? ఎగ్ మిక్చర్ కర్రీ అండి. ఇలా ఎగ్ మిక్చర్ కర్రీ చేసుకొని వేడి వేడిగా చపాతీ చేసుకొని అందులో పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక ఎన్ని చపాతీలు తింటున్నామో తెలియకుండా అన్ని చపాతీలు తినేస్తాము, ఎందుకంటే ఈ కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఈ కర్రీ చపాతీలోకి కాదండోయ్, రైస్లోకి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారనుకోండి అస్సలు వదిలిపెట్టరండి. ప్రతిసారి కూడా ఇలా ఎగ్గు మిక్చర్ కర్రీ చేసుకొని మీరు కంపల్సరీ తింటారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఇలా టేస్ట్గా కర్రీ వండుకొని మనం చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా రైస్లోకైనా పెట్టుకొని తింటుంటే అబ్బా, ఇక ఏం అవసరం లేదురా బాబు, ఈ ఒక్క కర్రీ ఉంటే చాలు అని అనిపిస్తుందండి. అంత టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి చపాతీలోకి ఇలా పచ్చిమిర్చి నంచుకొని తినడం ఇష్టమో కింద కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇలా పచ్చిమిర్చిని మధ్యలో ఘాటు పెట్టి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని దానిపైన కొద్దిగా సాల్ట్ చల్లుకొని ఇలా మనం చపాతీలో మనం నంచుకొని తింటుంటే, అందులోనే ఈ కర్రీ కూడా పెట్టుకొని తింటుంటే అబ్బా, ఇంకా చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. ఒక్కసారి తింటేనే కదా దాని టేస్ట్ అనేది తెలిసేది. అది తెలియాలంటే మరి ఈ కర్రీని వండుకోవాల్సిందే కదా. అలా వండుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది ఆనియన్స్. ఇలా ఆనియన్స్ కటర్లో ఆనియన్స్ వేసి ఇలా సన్నగా చాప్ చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఈ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఆనియన్స్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయండి. పచ్చిమిర్చి అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. అందుకోసమే పచ్చిమిర్చిని మంచిగా ఇలా కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఇలా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ చూస్తున్నారుగా ఎంత సన్నగా కట్ చేసుకున్నానో. ఇలా ఆనియన్స్ అనేవి ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి ఎగ్గు మిక్చర్ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఆనియన్స్ అనేవి ఇలా మనం ఆనియన్ కట్టర్లో వేసి కట్ చేసుకున్నాం అనుకోండి, సన్నగా కట్ అయిపోతాయి. మీ దగ్గర ఆనియన్ కట్టర్ లేకపోతే చేతితోనైనా సన్నగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా వేసిన తర్వాత బాగా కలపాలి కదండి. అలా కలపకపోతే మన పసుపు అంతా కూడా ఒక్కనే ఉండిపోద్ది కదా. అందుకోసమే పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన పసుపు అంతా కూడా ఆనియన్స్కి అలాగే పచ్చిమిర్చికి కూడా మంచిగా పట్టుద్ది అనమాట. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చికి పసుపు అంతా పట్టేసిన తర్వాత మంచిగా ఆనియన్స్ అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయి ఆనియన్స్. అందుకోసమే ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయిపోతే మన ఎగ్గు మిక్చర్ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఎగ్గు మిక్చర్ కర్రీని మనం చేసుకున్న తర్వాత పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్కసారి మీరు కనుక పెట్టారనుకోండి, ప్రతిసారి కూడా వాళ్ళు అంటారు కదా, ఒక్కసారి ఎగ్గు మిక్చర్ కర్రీ చేసి మళ్ళీ పెట్టొచ్చు కదా అని అంటారు. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కదా. టేస్ట్ ఉన్న కర్రీని ఎవరైనా మళ్ళీ మళ్ళీ అడుగుతారు కదండి. టేస్ట్ లేకపోతే మాత్రం అబ్బా మాకు వద్దు అని అంటారు. కానీ టేస్ట్ ఉంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి.
మనకి ఈ కర్రీని మాత్రం కంపల్సరీ తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటది. ఇలా మనకు ఆనియన్స్ అనేవి మగ్గేలోపు ఎగ్స్ అనేవి ఇలా ఒక బౌల్‌లోకి గానీ, గ్లాస్‌లో గానీ వేసుకొని ఇలా బాగా బీట్ చేయాలండి. చూస్తున్నారుగా ఎగ్గుని ఎంత బాగా బీట్ చేస్తే మన ఎగ్ మిక్చర్ కర్రీ అనేది అంత టేస్ట్ వస్తదనమాట. అందుకోసం నేనైతే త్రీ ఎగ్స్ తీసుకొని ఇలా గ్లాస్‌లో వేసుకొని మంచిగా బీట్ చేస్తున్నాను. చూస్తున్నారుగా మొత్తం ఎగ్స్ అన్నీ కూడా మంచిగా కలిసేటట్టు బాగా బీట్ చేయాలి. మనం ఎంత మంచిగా బీట్ చేస్తే మన కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటది కాబట్టి మంచిగా బీట్ చేయండి. ఇలా బీట్ చేసిన ఎగ్ మొత్తం కూడా ఇలా గ్లాస్‌లోనే ఉంచి పక్కకు పెట్టుకోవాలండి. చూస్తున్నారుగా మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత పక్కకు పెట్టుకోండి. దీంట్లో ఏం సాల్ట్ అలాగే కారం ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఎగ్స్ మాత్రమే ఇలా గ్లాస్‌లో వేసుకొని బాగా బీట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి మంచిగా ఆయిల్‌లో మగ్గిపోయాయి. అలా మగ్గిపోయిన తర్వాత ఆనియన్స్ అన్నీ కూడా సైడ్‌కి అనుకొని మధ్యలో మనం ఆయిల్ అంతా కూడా వచ్చేటట్టు చేసుకొని ఆయిల్‌లో ఇప్పుడు మనం బీట్ చేసిన ఎగ్ మిక్చర్ మొత్తం కూడా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఇలా మంచిగా కలుపుకుంటూనే ఉండాలండి. మనం ఎగ్ మిక్చర్ కర్రీ చేసుకోవాలంటే ఇలా ఎగ్ మొత్తం కూడా అందులో ఆయిల్‌లో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం మిక్చర్ లాగా అయిపోవాలి. చూస్తే ఇది మిక్చరా లేకపోతే ఎగ్గువా అని చెప్పి అనుకోవాలి. అట్లా అయిపోవాలన్నమాట. అందుకోసమే ఇలా స్పూన్‌తోని ఇలా మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మనం మొత్తం చిన్న చిన్న తుంపల్లాగా చేసుకుంటూ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. సేమ్ మనకు మిక్చర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. మనకు మిక్చర్ ఎలా చిన్న చిన్నగా ఉంటుంది అలా అన్నమాట. మనం ఇలా స్పూన్‌తోని ఇలా కొట్టుకుంటూ చిన్న చిన్నగా తుంపలు తుంపలు చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకునే దాన్ని బట్టే ఈ కర్రీ టేస్ట్ ఉంటుందండి. మనం ఇలా కలపకుండా వదిలేసామనుకోండి ఎగ్ అంతా కూడా ఇలా పీస్ లాగా అయిపోతది. మనకి ఎగ్ కర్రీ లాగా అయిపోతది. మనకి ఎగ్ మిక్చర్ కర్రీ కావాలనుకుంటే ఇలా మిక్చర్ లాగా చిన్న చిన్నగా తుంపలు తుంపలు చేసుకోవాలి. అందుకోసమే ఇప్పుడు మాత్రం ప్రాసెస్ మాత్రం మనం గ్యాస్ దగ్గరనే ఉండి కలుపుకోవడమే పనిగా పెట్టుకొని కలుపుతూనే ఉండాలన్నమాట. ఈ టూ మినిట్స్ మంచిగా ఇలా కలుపుకుంటుంటే ఆ వేడి మీద మన ఎగ్ అంతా కూడా మంచిగా ఉడికిపోతూ చిన్న చిన్న తుంపలా కట్ చేసుకున్నాం అనుకోండి కట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారుగా మొత్తం ఇలా ఎగ్ అంతా కూడా చిన్న చిన్న పీసులాగా అదేనండి మిక్చర్ లాగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ అనేది నీసు వాసన లేకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. అందుకోసమే ఇలా కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా టూ మినిట్స్ అయినా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అలాగే మీరందరూ ఒక విషయం గమనించారా అండి? ఇలా స్పూన్‌తోని ఇలా కొడుతున్నప్పుడు మీకు ఒక విషయం గుర్తొచ్చిందా? మనం చాట్ తినడానికి వెళ్ళినప్పుడు ఆ చాట్ అతని సేమ్ ప్రాసెస్ ఇలానే చేస్తాడు కదా! ఆ చాట్‌ని ఇలా స్పూన్‌తోని ఇలా ఇలా కొట్టుకుంటూ సేమ్ మనం కూడా ఇలానే చేయాలండి ఇంట్లో. మనం చాట్ ఎలా ప్రిపేర్ చేస్తుంటే చూస్తాం కదా అక్కడ, అలాగే సేమ్ అండి. ఇలా స్పూన్‌తోని మనం కూడా చిన్న చిన్న పీసులాగా స్పూన్‌తోని ఇలా కొట్టుకుంటూ చిన్న చిన్న పీసులాగా చేయాలి. ఇలా మనం స్పూన్‌తోని ఇలా కట్ చేస్తుంటే ఆ టంగ్ టంగ్ సౌండ్ వస్తుంటుందిగా, మనకు అలా కొట్టినట్టే సౌండ్ వస్తుందండి. అలా అన్నమాట. ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్ అనేది ఇప్పుడు సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారండి ఏ కర్రీ అయినా. కొంతమంది అయితే స్పైసీనెస్ తినడానికి ఇష్టపడరు. అందుకోసమే మీ కారం ఉప్పు అనేది మీ స్పైసీనెస్ ఫ్లేవర్ దగ్గర చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కారం ఉప్పు అనేది మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కలిపేటప్పుడు మీరు ఒక విషయం గమనించారా? ఈ కర్రీని చూస్తే సేమ్ మిక్చర్ కర్రీ లెక్కనే లేదండి. అందుకేనండి దీనికి పేరు వచ్చింది ఎగ్ మిక్చర్ కర్రీ అని చెప్పి.
ఇలా ఎగ్ మిక్చర్ కర్రీ మనం ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కానీ టేస్ట్ దానికి అదే సపరేట్ అండి. మనం చేసుకున్నప్పుడల్లా అబ్బా ఇంకా టేస్ట్గా ఉంది అనిపిస్తుంది, అంత టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా ఆయిల్లో మంచిగా కారం ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి ఇప్పుడు దించే ముందు కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి,
ఇక మన ఎగ్గు మిక్చర్ కర్రీ టేస్టే మారిపోతుందండి. ఏ కూరలోనైనా సరే అండి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే ఆ రుచే వేరు కదండి. అందుకోసమే కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. అది కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు చూస్తే మన ఎగ్గు మిక్చర్ కర్రీ అనేది ఎంత ఎమ్మిగా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ అయిపోయిన ఎగ్గు మిక్చర్ కర్రీని ఇంకా వేడి వేడిగా చపాతీ చేసుకొని ఇక అందులో పెట్టుకొని ఇక తినడమే పనిగా పెట్టుకోవాల్సిందేనండి. చూస్తున్నారుగా చపాతీ కాంబినేషన్ ఈ ఎగ్గు మిక్చర్ కర్రీ అబ్బా వేరే లెవెల్ చెప్తున్నా చూడండి. ఒక్కసారి ట్రై చేసిన దాని టేస్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఇక ట్రై చేసిన వాళ్ళు మాత్రం అస్సలు ఇంకా వదిలిపెట్టరండి. చపాతీ చేసుకున్నప్పుడల్లా మాకు ఎగ్గు మిక్చర్ కర్రీ కావాల్సిందే అని చెప్పి మారం చేసి మరి గోల చేసి మరీ చేపించుకొని తింటారు. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఇక చపాతీలోకే కాదండి, ఈ రైస్లోకి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది.
అలాగే జొన్న రొట్టెలకు కూడా బాగుంటుందండి. ఇలా చపాతీ చేసుకున్నప్పుడు పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని ఆ పచ్చిమిర్చిని ఈ కర్రీని నంచుకొని తింటుంటే సామిరంగా ఇక చెప్పేదేముందండి, ఇక తింటేనే కదా దాని టేస్ట్ తెలిసేది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.